హాయ్ ఫ్రెండ్స్, తక్కువ స్థలంలో మరొక హౌస్ కి ప్లాన్ వేసిన తర్వాత మార్కింగ్ చేసాము. 12 అడుగుల వెడల్పు, 52 అడుగుల పొడవు కలిగిన ఈ హౌస్ ప్లాన్ ఏందనేది క్లియర్ గా మీకు చూపిస్తాను. ఈ హౌస్ పొడవు 52 అడుగులు, వెడల్పు 12 అడుగులు, 624 చదరపు అడుగులు, 69 గజాలు, 1.5 సెంటు స్థలంలో ఈ హౌస్ నిర్మాణం జరిగింది. చాలా తక్కువ స్థలంలో ఒక హౌస్ ప్లానింగ్ ఏ విధంగా వేసుకోవాలనేది ఈ వీడియోలో క్లియర్ గా మీకు చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఈ హౌస్ కంప్లీట్ గా మనం మార్కింగ్ చేసిన తర్వాత నెక్స్ట్ డే శంకుస్థాపన చేసాము. శంకుస్థాపన వీడియో కూడా మీకు క్లియర్ గా చూపిస్తాను. చాలా తక్కువ స్థలంలో రూమ్స్ మనం ఏ విధంగా సెట్ చేసుకోవాలని కూడా ఈ వీడియోలో క్లియర్ గా మీరు చూడొచ్చు. ప్లాన్ కూడా మీకు చూపిస్తాను. ఫైనల్ గా పొడవు 52 అడుగులు, వెడల్పు 12 అడుగుల్లోనే ఈ హౌస్ ప్లానింగ్ మొత్తం కూడా ఉంటుంది. డబుల్ బెడ్రూమ్, ఒక హాల్ ఉంటుంది, ఒక పూజ గది ఉంటుంది, ఒక కిచెన్ ఉంటుంది, అవుట్ సైడ్ లో ఒక బాత్రూమ్ ఉంటుంది. ముందుగా మనం మూలమట్టం వేసిన తర్వాత లైన్ డోర్స్ అన్ని నాలుగు మూలలా కట్టిన తర్వాత ఐ మూల కూడా మనం చెక్ చేసిన తర్వాత టోటల్గా ముగ్గు పాత వేసి మార్కింగ్ చేసాము. ముందుగా ఈ ప్లాన్లో చూడొచ్చు. ఇక్కడ ఫస్ట్ మనం హాల్ చూడొచ్చు. సౌత్ ఫేసింగ్ హౌస్ అండి ఇది. హాల్ నుంచి టోటల్గా డైరెక్ట్గా మనం బ్యాక్ సైడ్ కిచెన్ వరకు కూడా డైరెక్ట్గా కూడా వెళ్ళే విధంగా డోర్స్ ఇచ్చాము. తర్వాత ఏ బెడ్రూమ్కి ఆ బెడ్రూమ్ వాళ్ళు లోపలికి వెళ్ళే విధంగా కూడా డోర్స్ ఇచ్చాము. ఇక్కడ చూడొచ్చు. 6 గుమ్మాలు, 6 విండోస్ వస్తాయి, 6 డోర్స్ వస్తాయి. ఈ ప్లాన్ లో 4 కబోర్డ్స్ వస్తాయి. ఫస్ట్ హాల్ చూడొచ్చు. హాల్ పొడవు 9 అడుగుల 2 ఇంచులు, వెడల్పు 9 అడుగులు. టోటల్ వెడల్పు మొత్తం కూడా మనకి 9 అడుగులు వస్తుంది. ఫస్ట్ బెడ్రూమ్ 9 అడుగులు వెడల్పు, 9 అడుగులు పొడవు వస్తుంది. తర్వాత సెకండ్ బెడ్రూమ్ 8 అడుగులు వెడల్పు, 9 అడుగుల పొడవు వస్తుంది. తర్వాత పూజ గది వస్తుంది. పూజ గది 4 అడుగుల వెడల్పులో పూజ గది ఇచ్చాము. తర్వాత కిచెన్ 5 అడుగుల 10 ఇంచులు వస్తుంది. అయితే మనకి ఇక్కడ పిల్లర్స్ అన్ని కూడా 12 పిల్లర్స్ వస్తాయి. 12 పిల్లర్స్ కి కూడా మధ్యలో 4 ఇంచెస్ వాల్స్ వస్తాయి. చుట్టూ 9 ఇంచెస్ వాల్స్ వస్తాయి. వన్ సైడ్ మనం పార్ట్ తీసుకుని నిర్మించుకోవాల్సి వస్తుంది. 9 అడుగుల 2 ఇంచులు హాల్ ఉందంటే మనకి ఇంకొక 5 ఇంచెస్ కలుస్తుంది కాబట్టి 9 అడుగుల 7 ఇంచులు మనకి పొడవు పెరుగుతుంది ఇంకా. తర్వాత సెకండ్ బెడ్రూమ్ కూడా సేమ్ 4 ఇంచెస్ మనం పిల్లర్కి అవుట్ సైడ్కి మనం నదర్ చేసుకుని కట్టుకుంటే కనుక ఇంకొక 5 ఇంచెస్ కలుస్తుంది. అయితే మనకి బెడ్రూమ్ కూడా 9 అడుగుల 5 ఇంచులు వస్తుంది. తర్వాత సెకండ్ బెడ్రూమ్ కూడా 8 అడుగుల 5 ఇంచులు వస్తుంది. పూజ గది 4 అడుగులు ఉంటుంది. ఒక కిచెన్ మట్టుకు మనం రివర్స్ చేసుకుని ఇటు పక్కన నదర్ చేసుకుని కట్టుకోవాల్సి వస్తుంది. 6 అడుగుల 2 ఇంచులు వస్తుంది అప్పుడు కిచెన్ వచ్చేసి. అయితే ఇక్కడ డోర్స్ అన్ని కూడా 30 ఇంచెస్ డోర్స్ అయితే పెట్టుకోవాలి. ఇక్కడైతే ఎందుకంటే మనకి దక్షిణ వైపు ఇక్కడ మెట్లు లైనింగ్ వస్తుంది. చాలా తక్కువ ప్లేస్లో మనం ఈ మెట్ల లైనింగ్ నిర్మించాలి కాబట్టి కొంచెం ప్లేస్ కూడా మనకు కలిసి వచ్చే విధంగా నిర్మించుకోవాలి. కాబట్టి ల్యాండింగ్ పక్కన ఒక గుమ్మం వస్తుంది. గుమ్మం పక్కన ఒక 4 ఇంచెస్ కట్ట వేసుకొని మాత్రమే మనం ఈ గుమ్మం పెట్టుకోవాలి. డోర్స్ అన్ని కూడా ఇలా డైరెక్ట్ గా వస్తాయి. ఇక్కడ చూడొచ్చు, ఈ విధంగా బార్ మొత్తం కూడా డోర్స్ వస్తాయి. తర్వాత పూజ గదికి ఒక డోర్ వస్తుంది, మనం అవుట్ సైడ్ నుంచి లోపలికి వెళ్ళే విధంగా. తర్వాత బెడ్రూమ్ కూడా ఇక్కడ ఒక డోర్ వస్తుంది. మెయిన్ బెడ్రూమ్ అవసరం లేదు, హాల్ నుంచి మెయిన్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవ్వచ్చు కాబట్టి మెయిన్ బెడ్రూమ్కి డోర్ ఇవ్వలేదు. తర్వాత విండోస్ చూడొచ్చు. ఫస్ట్ బెడ్రూమ్కి 2 విండోస్ వస్తాయి, సెకండ్ బెడ్రూమ్కి ఒక విండో వస్తుంది. ఈ విధంగా మనం కిచెన్ కూడా ఒక విండో వస్తుంది. ఈ విధంగా మనం సెట్ చేసుకోవచ్చు. తర్వాత అవుట్ సైడ్లో అక్కడ బాత్రూమ్ చూడొచ్చు. 1 ఫీట్ గ్యాప్ ఇచ్చిన తర్వాత ఒక బాత్రూమ్ ఇచ్చాము. 6 ఫీట్స్ మనకి ఫోర్ట్గా వస్తుంది పైన, కింద మనకి 5 ఫీట్స్ అయితే మనకి ఒక బాత్రూమ్ వస్తుంది. పొడవు 6 ఫీట్స్ వస్తుంది, వెడల్పు 5 ఫీట్స్ లేదా మనం 4 ఫీట్స్ మనం ఎంతైనా సెట్ చేసుకోవచ్చు. ల్యాండింగ్ ఏరియా 5 అడుగుల 6 ఇంచుల్లో మనకి ల్యాండింగ్ వస్తుంది. పక్కన ఒక చిన్న కాంపౌండ్ వాల్ కూడా నిర్మించుకోవచ్చు. ఇంకొక 6 ఇంచెస్ గ్యాప్ అయితే ఉంటుంది. ఈ గ్యాప్లో మనం 5 అడుగుల 6 ఇంచులు ల్యాండింగ్ వేసిన తర్వాత ఒక చిన్న కాంపౌండ్ వాల్ కూడా నిర్మించుకోవచ్చు. తర్వాత ఉత్తరం వైపున 6 ఫీట్లు ఇచ్చాము, దక్షిణ వైపున 5 ఫీట్ల 6 ఇంచులు ఇచ్చాము. తూర్పు వైపున 1.5 ఫీట్ మనం నడిచి వెళ్ళే విధంగా ఒక సెట్ బ్యాక్ అయితే ఇవ్వటం జరిగింది. పడమర వైపున టోటల్గా వాల్ అయితే కట్టుకోవాలి. ఇక్కడ ఎటువంటి షేడ్స్ కానీ ప్లేస్ కానీ లేదు. నెక్స్ట్ ఇంకా ఈ ప్లాన్లో హాల్లో ఒక కబోర్డ్ వస్తుంది, బెడ్రూమ్కి ఒక కబోర్డు, సెకండ్ బెడ్రూమ్కి సేమ్ కబోర్డ్ వస్తుంది. ఒక పూజ గదికి కబోర్డ్ లేదు. మరలా మనం కిచెన్కి కబోర్డ్ సెట్ చేసుకోవాల్సి వస్తుంది ఇక్కడ. ఫ్రెండ్స్, టోటల్గా ఈ హౌస్ నిర్మాణం ప్రజెంట్ నిర్మించుకోవాలనుకుంటే 12 లక్షల రూపాయల నుంచి 13 లక్షల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఫ్రెండ్స్, వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇప్పుడు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఈ హౌస్ శంకుస్థాపన తెల్లవారుజామున వచ్చింది. ఇక్కడ చూడొచ్చు, ఈ విధంగా మనం శంకుస్థాపన చేయటం జరుగుతుంది. ఈ హౌస్ నిర్మాణం స్టార్ట్ చేసాము. బోస్ వేసిన దగ్గర నుంచి ఫైనల్ వరకు కూడా మీకు వీడియోస్ రూపంలో చూపిస్తూ ఉంటాను. చాలా తక్కువ స్థలంలో మరొక house plan కూడా ఉంది. సేమ్ మరొక house plan కూడా చేసాము. 13.5 అడుగులు 45 అడుగుల పొడవులో ఇంకొక house plan ఉంది. నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. వీడియో చివరి వరకు చూడండి. Thank you so much.
Suryachandra భగవాన్ నామధేయస్య. పెళ్ళైందా వాడికి?
అవలేదండి.
ఐరారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం. ఒకటేనా ఇద్దరా? పేరు, పిల్ల పేరు చెప్పు.
వీరలక్ష్మి అండి.
వీరలక్ష్మి నామధేయస్య ఐరారోగ్యైశ్వర్యాభివృద్ధి రాజా వరుణాద్రవం దేవో బృహస్పతిః ధ్రువంతద.
ఏమండి, ఒక నిమిషం ఉందండి గురుగారు.
కుంకుమ పసుపు
ఒక నిమిషం ఉందండి. ఒక నిమిషం ఉందండి.
చాలు.
ఓకే.
భయంకర.
ఒక్క నిమిషం.
నాగరాజు అవును, ఇలా చూడు చూడు, ఇలా ఇలా చూడు, పడుకో పడుకో పడు పడు.
కావాలి.
అయిపోయింది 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 అయిపోయింది.
ఇదో యువతల మండపంలో ఉంది అమ్మడు, పల్లెల్లో ఉంటుంది చూడు.
ఆవిడ
అయిపోయిందా చెప్పు, ఒక్క నిమిషం అయిపోయిందా చెప్పు.
అయిపోయిందండి అయిపోయింది. ఇంకా ఇంకా అవలేదండి, ఇంకా అవలేదు, ఇంకా అవలేదండి.
బృహస్పతి
ఏమంటుందండి?
మీ
22 టైం 22 కావాలి. కాదు, 5 5 5.
ఇంకా
అయిపోయింది
చెప్పండి చెప్పండి, అయిపోయింది.
అయిపోయింది సార్, అయిపోయింది.
గణపతి ఇటుక మీద పెట్టు, గణపతి ఇటుక మీద పెట్టు. పూలు పూచే దాని మీద పసుపు కుంకుమ పువ్వులు పూచే. ఇగో ఈ బెల్లం కూడా అక్కడ పక్కన పెట్టాడు, తమలపాకేసి పక్కన రెండు కొబ్బరి అర్జున సమర్పయామి.
ఫోన్ చేశాను, వచ్చేస్తున్నారా?
వస్తే పసుపు కుంకుమ అక్షంతలు పువ్వులు వేసి దాని మీద పక్కనే బెల్లం ముక్క పెట్టు, ఇటుక మీద పెట్టకుండా పక్కన పెట్టు.
అచ్చింతలు ఇవ్వండి.
అలాగే కొబ్బరికాయ కొట్టేసి ఇటుక మీద పెట్టేయకూడదు, పైన పెట్టండి లేకపోతే వెనకైనా పెట్టండి. ఏమా ఇగో బెల్లం ముక్క పక్కన పెట్టు. స్నానం సమర్పయామి, వస్త్రం సమర్పయామి, యజ్ఞోపవీతం సమర్పయామి,
కత్తి కత్తి కాదు, రాడేనట్లేదా? పక్కన పెట్టు. రాడు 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 రాడు.
అలంకరణార్థం పుష్పాంజలి
అంతే
ఆడబెట్ట అది పెట్టవా?
పూజయామి.
అంతే, తమలపాకు పక్కన పెట్టండి, బెల్లం
కత్తులు కొట్టకూడదు, రాడు కొట్ట, రాడు కొట్ట.
పద్మ, ఓ పద్మ, రెండు అగరత్తులు వెలిగించి కొబ్బరికాయ కొట్టు, కొబ్బరికాయ కొట్టు,
అంతేనంతే.
కొబ్బరికాయ
ఇగో ఇగో కాయలు, ఇగో కత్తించుకో.
కత్తి కత్తి పోలే, కత్తి కత్తి కొట్టి కొట్టని. కత్తి ఎక్కడ
ఎక్కడ కొడతారు?
కత్తి ఉందా? దానికి జరుగుతా.
జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త, ఊపు ఎక్కువగా ఉంది నీకు. అలా మామూలు ఊపు కాదు, పోపు తక్కువ ఊపు ఎక్కువ. స్నానం పక్కన అలా వెనకెట్టు.
ఇలా వెనక వెనకండి, అక్కడ కింద కత్తి కత్తి కత్తిసేమ్మా.
స్నానం రూపాయి కత్తి భయంగా పెట్టుకో, కత్తి భయంగా పెట్టుకోమ్మా.
ఇలా ఇచ్చి అది పైన రాడు.
అది పక్క ఇలా ఇచ్చే ఇలా ఇచ్చే ఇలా ఇచ్చే. నైవేద్యం ఓం భూర్భువస్సువః ఓం తస్సవితుర్వరేణ్యం.
పోలే.
అరటిపళ్ళు ఇయ్యమ్మా పద్మ, అరటిపళ్ళు ఇవ్వండి.
ఇదిగో.
అందుకుని.